ఏంటంటే వాళ్ళకి అంటే డ్యామేజ్ అయినా సరే తీసుకొస్తే మాకు రీప్లేస్మెంట్ ఇస్తారు.
డ్యామేజ్ అయినా రిటర్న్ పోయేది ఆడ.
हमारा बचपन में सोडा शीशा रहता, ट्यूबलाइट लेके, पानी डाल के, अंडा डाल के, व्हाइट राइस डाल के, कलमंदा डाल के सुता है।
అంబర్‌పేట్ ప్రజలందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సంక్రాంతికి ఊళ్ళల్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా గమనించాలి. మీ ఇండ్లు జాగ్రత్తగా ఉండడం గురించి మీరు లాక్డ్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో ముందస్తుగా పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలి. అదేవిధంగా ఈ సంక్రాంతి జరుపుకునే యువకులందరూ కూడా చైనా మాంజా వాడుతున్నారు. చైనా మాంజా వాడటం అనేది చట్టరీత్యా నేరము. అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ యాక్ట్ ప్రకారము 1986 ఈ యొక్క చైనా మాంజా వాడటం అనేది కూడా చట్టరీత్యా విరుద్ధం కాబట్టి తెలియజేస్తున్నాము. ఈ చైనా మాంజా అనేది అమ్మినా, కొనినా, నిల్వ చేసిన వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ చర్యలు ఉంటాయి. అదేవిధంగా మాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం గోల్నాక నుంచి టువర్డ్స్ ఫ్లైఓవర్ మీద కూడా రామంతపూర్ వెళ్తుంటే ఒక వన్ పర్సన్కు మెడకు చుట్టుకుని ఇంజురీ కావడం జరిగింది. సో అలాంటి సంఘటన మరొకసారి ఎవరికి కాకుండా మేము కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క మా యొక్క కమిషనర్ యొక్క ఉత్తర్వుల మేరకు ఎవరైతే చైనా మాంజా అమ్మినా, కొన్నా, నిల్వ చేసిన వాళ్ళందరి మీద కూడా రైడ్ చేసి కేసులు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మేము దాదాపుగా ఒక 12 కేసెస్ చేయడం జరిగింది. దాదాపుగా 300 బాబిన్స్ మేము సీజ్ చేయడం జరిగింది. రాత్రి కూడా ఉన్నతమైన సమాచారం మేరకు దాదాపుగా 85 వరకు కూడా మేము వాటిని సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఈ యొక్క చైనా మాంజా చాలామంది అమ్మే వాళ్ళు కూడా ఈ యొక్క గుజరాత్, ఢిల్లీ నుంచి ఇక్కడికి తెప్పించుకొని ఆన్లైన్ బిజినెస్ చేసి అమ్ముతున్నారు. సో వారందరి మీద కూడా మేము క్రిమినల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.